సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి, ఈ గురువారం నాడు నువ్వు కోల్పోయినటువంటి నీ ఆనందాన్ని నీకు తిరిగి ఇవ్వబోతున్నాను. వెంటనే నా నుదుట ఉన్న ఈ రోజా పువ్వును తాకు బిడ్డ. నువ్వు సంతోషపడేటువంటి ఒక శుభవార్తను నీకు తెచ్చి నీలో ఆనందాన్ని చూడడానికి నేను వచ్చానమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా. ముందుగా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి, కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, బిడ్డ, గత కొంతకాలంగా నువ్వు కోల్పోయినటువంటి ఆనందాన్ని నీకు దగ్గర చేర్చబోతున్నాను. నీ మనసులోని బాధంతా తొలగిపోయేటువంటి మంచి మార్గాన్ని, మంచి మాటలను ఇప్పుడు నీకు అందివ్వబోతున్నాను. మరి నీ సాయి తండ్రి మాటలు వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావు కదమ్మా. గత కొన్ని రోజులుగా నువ్వు పడుతున్నటువంటి ఆవేదనంతా కూడా ఈరోజు తొలగిపోబోతుంది బిడ్డ. నీ మనసంతా కూడా ఆందోళన చెందుతూ ఉంది. ఎక్కువగా బాధపడుతూ బెంగ పెట్టుకుంటూ ఆవేదనకు గురి అవుతున్నావు. ఇప్పుడు ఆ దిగులంతా కూడా తీరిపోబోతుంది. నన్ను నమ్మిన వారికి నేను అన్యాయం చేస్తానా? అన్యాయం అనే మాట ఈ సాయి నోట రాదు. కొంచెం ఆలస్యమైనా సరే మీరు కోరుకున్నవి మీకు అందిస్తాను. కష్టాలు ఎవ్వరికీ కూడా కలకాలం ఉండవు అనేదాన్ని నేను నిజం చేసి చూపిస్తాను. అందుకు సాక్ష్యంగా నీ జీవితాన్నే చూపించబోతున్నాను బిడ్డ. ఇకపై నీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈరోజు జరిగిన దాంతో నీ జీవితంలో ఇక నుంచి సంతోషాలు మొదలైనట్లే. ఇక నుంచి నీకు అన్నీ శుభకరమైన రోజులే. ఇప్పటి వరకు నువ్వు కోల్పోయిన రోజులన్నింటినీ నీకు తిరిగి ఇవ్వలేను, కానీ ఈరోజు మాత్రం నువ్వు కోల్పోయింది తప్పక నీ చేతికి వస్తుంది. ఇప్పటి వరకు నీకు ఏదైతే దూరమైందో అవన్నీ నీ దగ్గరకు తిరిగి చేరుతాయి. అది ధనం కావచ్చు, ప్రేమాభిమానాలు కావచ్చు, ఆప్యాయత కూడా కావచ్చు. అలాగే మీ కుటుంబంలో ఒక బంధం కూడా కావచ్చు. మీ కుటుంబం అంతా కలిసి సంతోషంగా జీవించే రోజు వచ్చేసింది. అది ఈ రోజుతోనే మొదలవుతుంది. నువ్వు చేస్తున్న పనిలో ఉన్నత స్థాయికి చేరి ఆదాయం అనేది ఈ రోజు నుంచి నీకు పెరుగుదల జరుగుతుంది, అభివృద్ధి చెందుతుంది. నువ్వు చేసుకున్న ప్రణాళికలన్నీ ఈ రోజు నుంచే చక్కగా మొదలవుతాయి. నీ భవిష్యత్తు కోసం నువ్వు తీసుకున్న నిర్ణయాలు నీకు మంచి ఆదాయాన్ని కలిగించేలా, నీకు మంచి సంతోషాన్ని ఇచ్చేలా మారుతాయి. మంచి విజయాన్ని కలిగించేలా అవుతాయి. అలాగే నీ కుటుంబంతో నువ్వు ఆనందంగా జీవించబోతున్నావు. కొన్నిసార్లు నీపై నాకు ఆగ్రహం వస్తుంది. ఎందుకంటే అందరినీ కూడా నువ్వు గుడ్డిగా నమ్మేస్తున్నావు. మంచివారు ఎలా అయితే ఉంటారో అలాగే చెడ్డవారు కూడా నీ చుట్టూ ఉంటారు అనేది జీవిత సత్యం. మరి అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండటం నీదే కదా ఆ బాధ్యత. ఏది ఏదైనా సరే నువ్వు ఏమరపాటుగా ఉన్నావు అంటే నిన్ను అణుచివేసి అట్టడుగుకి తొక్కివేస్తారు బిడ్డ. కాబట్టి నువ్వు జాగ్రత్తగా ఉండాలి కదా. నువ్వు పడినటువంటి ఇబ్బందులు, నీకున్నటువంటి స్వభావం ఆ విధంగా వచ్చింది. నీవు అందరూ కూడా మంచివారే, అందరూ కూడా నా వాళ్ళే అనుకుంటూ ఉంటావు. నీ ప్రతి ఆలోచన, నీ ప్రతి కోరిక అన్నింటినీ నీ మనసులోనే దాచుకొని నీలో నువ్వే అణుచుకునేటువంటి స్వభావం కలదానివి. జీవితంలో ఎదగడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నావు. నువ్వు అనుకున్నటువంటి స్థాయికి ఎదిగే వరకు నువ్వు కోరుకున్నటువంటి కోరికలన్నీ అదుపులో ఉంచుకోవాలని, నీ కోసం ఏది నువ్వు ఆశించకుండా నువ్వు ప్రయత్నాలన్నీ మానుకుంటూ నీ స్థాయికి చేరుకోవాలనే గట్టి ప్రయత్నాలు చేస్తూ ఉన్నావు. అలాగే ఆ ప్రయత్నంలో విజయం కూడా సాధించావు. ఇక నువ్వు సాధించవలసింది నీ ఆర్థిక పరిస్థితిని మెరుగు మెరుగుపరుచుకోవటమే తల్లి. దానికోసం నువ్వు ప్రయత్నాలన్నీ చేస్తూ వచ్చావు. ఇప్పటికి కూడా నువ్వు చేస్తూనే ఉన్నావు. ఎన్నో రోజుల నుండి ప్రయత్నిస్తూ ఉన్నావు. ఇప్పటికీ కూడా అది ఫలించడం లేదని బాధగా ఉన్నావు. కానీ ఇక నుంచి చెప్తున్నాను, నీ ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగుపడతాయి. నువ్వు అన్ని విజయాలే సాధిస్తావు. నువ్వు ఇప్పటి వరకు నువ్వు ఏవైతే కలలు కన్నావో, ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో, వాటి కోసం నువ్వు ఏవైతే వదులుకున్నావో వాటన్నింటినీ నువ్వు తిరిగి పొందుతావు. నీలో ఉన్నటువంటి మంచి లక్షణం ఏమిటో తెలుసా? ఇప్పటి వరకు నువ్వు నీకు ఏదైతే నచ్చుతుందో, నీ కళ్ళకు ఏదైతే కావాలి అనిపిస్తుందో, నువ్వు ఇష్టపడ్డ ప్రతిదీ కూడా, నువ్వు కావాలి అనుకుంటున్న వస్తువైనా ఏదైనా కూడా అది నీకు ఎంతవరకు అవసరమో, అది నీకు ఎంతవరకు కావాలో అంతవరకే నువ్వు తీసుకొని నీ మనసుని తృప్తిపరచుకొని, నీ మనసుని తిమ్మితపరుచుకొని అంతవరకే నువ్వు తీసుకోగలుగుతున్నావు. అయితే మనిషి జన్మ ఎత్తిన తర్వాత మానవ కోరికలు అనేటివి సహజంగానే ఉంటాయి. అలాగే ఆ కోరికలు నెరవేరినప్పుడు మనిషి మనసు బాధపడటం కూడా సహజమే. ఎంత కాదనుకున్నా కూడా నీ మనసుకు కూడా బాధ అనేటి ఉంటుంది. అది నేను అర్థం చేసుకున్నాను బిడ్డ. కాబట్టి నువ్వు ఏదైతే వదులుకున్నావో, నువ్వు నువ్వు ఇష్టంగా పెంచుకున్నటువంటి వస్తువును కూడా వదులుకొని నువ్వు మనసును బాధ పెట్టుకున్నావో వాటన్నింటినీ కూడా నువ్వు తిరిగి పొందుతావు. తప్పకుండా నేను తిరిగి రప్పిస్తాను బిడ్డ.
నీ ఆర్థిక పరిస్థితుల్లో గొప్ప మార్పును నువ్వు అతి త్వరలోనే చూస్తావు. నువ్వు ప్రారంభిస్తున్నటువంటి మంచి పనులన్నీ కూడా పూర్తవుతాయి. నీకు అన్ని విధాలా సహాయం చేస్తాను. ఇన్ని రోజులు ఆలస్యమైందని బాధపడుతూ ఉన్నావు కదా, ఆ ఆలస్యం నీకు ఎంత అద్భుతంగా మారబోతుందో చూసి నువ్వే ఆనందిస్తావు. నా ద్వారా మీరు ఆశ్చర్యపోయే సందర్భాన్ని బహుమతిగా మీకు ఇవ్వబోతున్నాను. నాకంటూ వారసులు ఇంకెవరున్నారు చెప్పండి? నాకైనా వారసులు బిడ్డలు మీరే కదా. నన్ను ఆశ్రయించినటువంటి వారే నా వారసులు. మీ ఆలోచనలు, మీరు చేసేటువంటి ప్రతి పని కూడా నా కోసమే చేస్తున్నారు. అందుకు నేను ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలను? మీ సమస్యలన్నీ కూడా నా సమస్యలుగా భావించి వాటిని నేను తీర్చుతాను. నేను మీ నుండి ఎప్పుడూ కూడా కోరుకునేది ఒకే ఒకటి, అది మీకు కూడా తెలుసు. మీరు అనుకున్న దానికంటే కూడా ఎక్కువగా మీరు మీరు జీవితానికి నేను దారి చూపిస్తాను. దేని గురించి మీరు ఇక దిగులు పడని అవసరం లేదు. తప్పకుండా మీకు జరగాల్సిన వాటన్నింటినీ నేను దగ్గరుండి జరిపిస్తాను. బాధ్యత నాది బిడ్డ. ఏది కూడా నిరంతరం ఆగదు కదా. జరిగే దానిని ఎప్పుడూ ఆపకుండా దాన్ని ధైర్యంగా ముందుకు తీసుకువెళ్ళాలి. ఎప్పుడూ కూడా నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు కోలుకోలేనటువంటి కష్టం వచ్చినప్పుడు కూడా నీకు ధైర్యం ఇచ్చి నేనే నిన్ను ముందుకు నడిపించానని ఎప్పుడూ మర్చిపోకు. ఈ జన్మలోనే కాదు, నేను ప్రతి జన్మలోనూ నీ వెంటే ఉంటాను. నువ్వు అనుకున్నటువంటి ప్రతిఫలం తప్పక నీకు లభిస్తుంది అని నేను మళ్ళీ హామీ ఇస్తున్నాను. అది నిజమైనటువంటి క్షణం. నువ్వు నీ సాయిని పూర్తిగా నమ్మి నీ బాబాకి నువ్వు దాసోహమైపోవాలి. విజయం తప్పకుండా మీ సొంతమవుతుంది. నాకు భగవంతుడు మీ పూర్తి బాధ్యతలను అప్పగించాడు. మీ మంచి చెడులు మిమ్మల్ని తరింపచేసే బాధ్యతలు నాకు అప్పగించాడు. ఇక నువ్వు నిన్ను నిన్ను నువ్వు తెలుసుకొని జాగ్రత్తగా పరిశీలించు చూడు. ఇది ఏమైనా కానీ అంతా నీలోనే దాగి ఉంది. నీ అంతరాత్మ యొక్క ఘోషను ఆలకించు. దాన్ని విని అది చెప్పినట్లుగా నడుచుకో. నీ అంతరాత్మలో నేను ఎప్పుడూ కూడా కొలువై ఉంటాను. మీరు మంచి చేస్తే మంచి అని, చెడు చేస్తే చెడు అని అది మీ అందరికంటే ముందుగా నీ అంతరాత్మగా చెప్పే బాధ్యత నేను తీసుకున్నాను. ఇక నువ్వు కోల్పోయినటువంటి ఆనందాలన్నింటినీ కూడా నీ ముందు ఉంచబోతున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని గడుపు, ఆనందంగా ఉండు, నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా చెప్పే మాటలు నీకు అర్థమయ్యాయి కదా. నీ బాబా ఉండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.